Welcome to seven news Telugu bulletin. ముందుగా headlines. Bharat tech power house గా ఎదిగేందుకు ప్రైవేట్ పెట్టుబడులు, ప్రధాని మోదీ. కార్తీక మాసం రద్దీ, ప్రముఖ ఆలయాల్లో భక్తుల భద్రతపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కీలక ఆదేశాలు. మంత్రి అనిత మానవత్వం, రోడ్డు ప్రమాద బాధితులను సకాలంలో ఆసుపత్రికి తరలింపు. భారత్ అత్యంత క్లిష్టమైన, అధిక ప్రభావం చూపే పరిశోధన అభివృద్ధి ప్రాజెక్టులకు మద్దతిస్తోందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ పవర్స్ గా ఎదగడానికి ఈ రంగంలో ప్రైవేట్ పెట్టుబడులను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. న్యూఢిల్లీలో భారత్ మండపంలో లక్ష కోట్లు పరిశోధనాభివృద్ధి పనులు ప్రారంభించిన అనంతరం మోదీ ప్రసంగించారు. దేశంలో ఆధునిక ఆవిష్కరణలను మరింత పెంచడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం భారతదేశ పరిశోధన అభివృద్ధి వ్యయం రెట్టింపు చేశామన్నారు. ఈ చర్యలు భవిష్యత్ ఆవిష్కరణలపై తమ నిబద్ధతను తెలియజేస్తుందన్నారు.
साथियों, इनोवेशन जब इंक्लूसिव होती है तो उसके प्रमुख बेनिफिशियरी ही उसके लीडर्स भी बन जाते हैं। भारत की महिलाएं इसका सबसे बड़ा उदाहरण है। आप देखिए, दुनिया में जब भारत के स्पेस मिशंस की बात होती है तो उसमें इंडियन विमेन साइंटिस्ट की चर्चा बहुत ज्यादा होती है। पेटेंट फाइलिंग में भी भारत में महिलाओं द्वारा सालाना फील्ड पेटेंट्स की संख्या एक दशक पहले सौ से भी कम थी, अब ये सालाना पांच हजार से भी ज्यादा तक पहुंच गई है। स्टेम एजुकेशन में भी महिलाओं का शेयर करीब तैंतालीस परसेंट है, जो कि ग्लोबल एवरेज से भी ज्यादा है।
పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ప్రముఖ ఆలయాలకు భక్తులు రద్దీ పెరిగిన నేపథ్యంలో కాకినాడ జిల్లా పరిధిలో ప్రముఖ క్షేత్రాల్లో భక్తుల భద్రతా సౌకర్యాల కల్పనకై యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. క్యూ లైన్ల నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణ, భద్రతాపరమైన అంశాలపై అధికారుల సమన్వయంతో తగిన చర్యలు చేపట్టాలన్నారు. భక్తులకు ఎక్కడా అసౌకర్యం తలెత్తకుండా జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్ ఎస్పీలను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం కాకినాడ జిల్లా కలెక్టర్ ఎస్పీతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులకు పుణ్యక్షేత్రాలు, దేవాలయాల్లో ఏర్పాట్లపై పవన్ దిశానిర్దేశం చేశారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మోడల్ స్కూల్ ఉపాధ్యాయుడు బల్లెడ అప్పలరాజును మంత్రి నారా లోకేష్ అభినందించారు. ఆయన కళాత్మక బోధనా శైలి చూడముచ్చటగా ఉందని కొనియాడారు. ఈ మేరకు మంత్రి ఎక్స్ లో పోస్ట్ చేశారు. బల్లెడ అప్పలరాజు మాస్టారు, మీ కళాత్మక బోధనా శైలి చూడముచ్చటగా ఉంది. పాతపట్నంలో ఏపీ మోడల్ స్కూల్లో బోటనీ సబ్జెక్టు బోధిస్తూనే సహ ఉపాధ్యాయులు, సిబ్బంది సహకారంతో ల్యాబ్ను ఆకర్షణీయంగా, విజ్ఞానవంతంగా తీర్చిదిద్దిన తీరు స్ఫూర్తినిస్తోంది. Science moral values, general knowledge ప్రతిబింబించేలా ల్యాబ్ను రియలిస్టిక్గా రూపొందించి నిర్వహిస్తున్న తీరు అభినందనీయమని లోకేష్ పేర్కొన్నారు. ల్యాబ్కు సంబంధించిన వీడియోను ఈ సందర్భంగా మంత్రి షేర్ చేశారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు సకాలంలో వైద్య సహాయం అందేలా చేసి ఏపీ హోంమంత్రి అనిత మానవత్వం చాటుకున్నారు. అనకాపల్లి జిల్లా యలమంచిలి సమీపంలో కొక్కిరాపల్లి వద్ద ఆటో, టాటా మ్యాజిక్ వాహనాలు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో పలువురు గాయపడ్డారు. అదే సమయంలో విశాఖ నుంచి పాయకరావుపేట వెళ్తున్న మంత్రి అనిత ప్రమాదాన్ని గమనించి తక్షణమే క్షతగాత్రులను తన కాన్వాయ్ వాహనాల్లో సమీప ఆసుపత్రికి తరలించారు. బాధితులకు ధైర్యం చెప్పి అవసరమైన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పరామర్శించారు.
ఇంకో మేడం ఉందమ్మా, మేడం
రాని రాని ముందు రాని ముందు రాని.
తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయం కొనసాగుతోంది. తుఫాన్ ప్రభావితంతో యలమంచిలి మండలం గంగుడుపాలెంలో గంగుడుపాలెం గ్రామంలో ప్రభుత్వం ప్రకటించిన యాభై కిలోల బియ్యం మరియు ఐదు రకాల నిత్యావసర వస్తువులను మంత్రి నిమ్మల కూటమి నాయకులతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు పంపిణీ చేశారు.
వెళ్తాను, దిండిలో ఫంక్షన్ ఉంది, దిండి కాడికి వెళ్తాను.
చుట్టుపక్కల ఒకసారి వచ్చారు ముఖ్యమంత్రి గారు, పద్నాలుగులో నేను ఎమ్మెల్యే కనుక, మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చారు. అంటే ఇట్లా పనిచేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీకు కష్టం వస్తే పరిగెత్తుకుని వచ్చాడు. ఇంత లోతు బురదలో నడిచి తిరిగారు లక్ష్మీపాలెం. అంటే పని చేసే ప్రభుత్వాన్ని ఆలోచించండి, దయవుంచి ఇవన్నీ అర్థం చేసుకోండి. రేపు మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, అబద్ధాలు అసత్యాలు చెప్పేవాళ్ళు వస్తారు మీ దగ్గరికి. ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు కానీ ఏదో అబద్ధాలు అసత్యాలు పట్టుకుని వస్తారు. నమ్మపోకూడదు అటువంటి వాళ్ళు. వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాలు మా గురించి పట్టని వాళ్ళు ఈ రోజు మాతో మీకు పని ఏంటి అని చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి. రేపు ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా కూడా, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇట్లాంటి పని చేసేటువంటి ప్రభుత్వానికి పోటీ కూడా లేకుండా ఏకగ్రీవంగా చేసి పెట్టాలి మీరు పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాల్లో సోమవారం నాడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో మంత్రి పాల్గొన్నారు. తొలుత కోటబొమ్మాల్లో పార్టీ కార్యాలయంలో జిల్లా వాసుల నుండి వినతులు స్వీకరించారు. అనంతరం కోటబొమ్మాలి డీసీసీబీ భవనానికి శంకుస్థాపన చేశారు. కోటబొమ్మాలి వీధులను పరిశీలించి అభివృద్ధికి పలు సూచనలు చేశారు. అనంతరం కోటబొమ్మాలి ప్రధాన రహదారిలో అన్నా క్యాంటీన్ను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వయంగా అక్కడి వారికి భోజనాన్ని వడ్డించడంతో పాటు తర్వాత వారితో కలిసి అన్నా క్యాంటీన్లోనే మంత్రులు భోజనం చేశారు. అన్నా క్యాంటీన్ పరిసరాలు, భోజనం నాణ్యతపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన రామ్మోహన్ నాయుడు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఆనందంగా ఉందని, స్వయంగా వడ్డించడం, వారితో కలిసి భోజనం చేయడం ఎంతో సంతృప్తిని ఇచ్చిందని అన్నారు. అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బృహత్తర లక్ష్యంతో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారని, ఇక్కడ భోజనం చేసే వాళ్ళ కళ్ళలో సంతోషం వెలకట్టలేనిదని అన్నారు.
కార్యక్రమాన్ని కూడా రాజకీయాలు అంటగట్టి గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు లేకుండా చేసింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, ప్రభుత్వం చేయకపోయినా పేదవాడు ఆకలితో ఉండిపోకూడదు, వీలైనంత వరకు మనమే అన్నా క్యాంటీన్లు పెట్టి చేద్దామనంటే ఆ మాటని స్ఫూర్తిగా తీసుకొని చిన్నాన్న నేను కలిసి మన అన్నా క్యాంటీన్ మన దగ్గరే మన పార్టీ కార్యాలయంలో పెడితే ఆ కార్యక్రమం ద్వారా చాలా మందికి పొట్ట నింపే కార్యక్రమం చేశాం. ఈ రోజు ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే ఉద్దేశంతో ఇంత బ్రహ్మాండంగా ఇప్పుడే చిన్నాన్న చెప్పారు, రాష్ట్రంలో అనేకమైనటువంటివి సిద్ధంగా ఉన్నాయి. జనవరి ఫస్ట్ ఒక తేదీ నిర్ణయించుకున్నారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని కూడా చేయాలని. కానీ మన కొత్తమ్మ తల్లి ఆశీస్సులతో రెండు నెలల ముందే మన కోటబొమ్మాలిలో ప్రజల కోసం ఈ రోజు అంకితం చేస్తూ ఈ కార్యక్రమం చేశాం. ఎంతో ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా విషయాలు చిన్నాన్న చెప్పారు. కోటబొమ్మాలి మండలం అనంటే కింజరాపు కుటుంబానికి కేవలం రాజకీయంగా ఉన్నటువంటి అనుబంధం కాదు, ఏదో ఓట్లతో ఉన్నటువంటి అనుబంధం కాదు, పదవులతో ఉన్నటువంటి అనుబంధం కాదు. మా సొంత కుటుంబం ఎలాగో ఈ రోజు కోటబొమ్మాలి మండలం అలాగని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఆ రోజు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు చిన్న వయసులో రాజకీయాల్లోకి వస్తే సొంత బిడ్డలాగా ఆశీర్వదించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పంపించినటువంటి ఘనత మన మండలం తాలూకా శక్తి అనేది కూడా తెలియజేస్తున్నాను. ఆ శక్తి ఈ రోజు వరకు కొనసాగించారు. కోటబొమ్మాలి మండలం తాలూకా శక్తి అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా గెలిచిన వ్యక్తి కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. అది ఈ కోటబొమ్మాలి మండలం తాలూకా గొప్పతనం. ఎంత ఆశీర్వాదం మీరందరూ కూడా మాకు చేసి ఇచ్చిన తర్వాత మండలాన్ని జిల్లాలో రాష్ట్రంలోనే ఒక మోడల్ మండలంగా తయారు చేయాలన్నది మా ఇద్దరి తాలూకా ఆలోచన. పది సంవత్సరాలుగా చూడండి కోటబొమ్మాలి తాలూకా తీరు ఎలా మారింది. సన్న రోడ్లతో అంతంత మాత్రానే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే రెండు వేల పద్నాలుగులో అచ్చెన్నాయుడు గారు మంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు చేసే కార్యక్రమాలు ఒక యాభై సంవత్సరాలకి కూడా మనకి స్ఫూర్తినివ్వాలని ఆ రోజు రాష్ట్ర మంత్రిగా ఉంటే రోడ్డు వెడల్పు చేయడం, పార్కులు నిర్మించడం, గవర్నమెంట్ బిల్డింగులు తీసుకొని రావడం, స్కూల్ బిల్డింగులు తేవడం, ఇల్లు పట్టాలు ఇవ్వడం, ఒకటి తర్వాత ఒకటి ఇక్కడ మండల ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి అన్ని కార్యక్రమాలు కూడా చేశాం.
వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ ప్రతాప్ రెడ్డిని సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన పోలీసులు అరెస్టు చేశారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జైల్లోనే ఉన్నారు. చంద్రబాబుపై ఇన్స్టాలో పొలిటికల్ కామెంట్ పెట్టిన వ్యక్తికి ప్రతాప్ రెడ్డికి సంబంధం ఉందని అరెస్టు చేశారు. చంద్రబాబు రైతులు బెదిరిస్తున్నారని ఇన్స్టాలో ఎవరో పెట్టారు. నలభై ఒక్క రోజులుగా జైల్లో ఉంచారు. సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలు చేస్తే అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. ఇప్పటికీ రెండు సార్లు పోలీసులు ప్రతాప్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని విచారించారు. అమ్మాయిలు నగ్న వీడియోలతో డబ్బులు సంపాదిస్తున్నట్లు వైసీపీ నుంచి డబ్బులు వస్తున్నాయని ఒప్పుకోవాలని పోలీసులు ఒత్తిడి చేశారని అంబటి రాంబాబు పేర్కొన్నారు.
ఆయన చేసిన నేరం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పొలిటికల్ కామెంట్స్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి పెడితే అతనికి ఇతనికి కనెక్షన్ ఉందని చెప్పేసి ఈయన అరెస్ట్ చేశారు. ఆ సిబిఎన్ మీద, అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి పోస్టింగ్ యొక్క సారాంశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని బెదిరిస్తున్నాడని, జైల్లో వేసి, ఇదంతా నేను చెప్పేది కాదు, పోలీసు వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో, ఫార్మర్స్ని ఏపీ ఫార్మర్స్కు వార్నింగ్ ఇస్తూ జైల్లో వేస్తాం, రైతులు జాగ్రత్తగా ప్రవర్తించండి, యూరియా ఎక్కువ వాడితే హానికరం, అందుకు అంతేకాదు కొరత కూడా, where wherein the said urea had posted as posted a posted a that the honourable chief minister is abusing farmers, expressing that urea అధిక మొత్తంలో వాడితే కొనేవాడు కూడా ఉండటం లేదు, కావున ఇలాంటి న్యూసెన్స్ చేస్తే వాళ్లను తీసుకెళ్లి బొక్కలో పెట్టి అక్కడ పనిష్ చేస్తాను, రైతులు రైతులుగా ప్రవర్తించండి, మొన్ననే ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేశాము, మీరు ఎక్కువ యూరియా వేస్తే దీనివల్ల ప్రజలు ఆరోగ్యానికి హానికరం అవుతుంది, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది అని ఆయన అన్నాడని ఎవరో పోస్ట్ చేస్తే అతన్ని కన్ఫెషన్స్ తీసుకొని తారకను అరెస్ట్ చేశారు. ఎంత దుర్మార్గం అండి.
డ్రగ్స్ దిగుమతి విక్రయం కేసులో విశాఖ జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డిని ఈగల్ టీమ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం పోలీస్ కమిషనరేట్ సమావేశ మందిరంలో డీసీపీ డి మేరీ ప్రశాంతి కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. బెంగళూరు నుంచి దూరంతో ఎక్స్ప్రెస్ రైల్లో విశాఖపట్నానికి వస్తుండగా చరణ్ అనే వ్యక్తిని Eagle team city task force కలిసి పట్టుకున్నాయని, అతని వద్ద నుండి ముప్పై ఎల్ఎస్డి స్క్రిప్ట్స్ స్వాధీనం చేసుకున్నారన్నారు. విచారణలో ఈ స్క్రిప్ట్స్ ను వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి కోసం తీసుకొస్తున్నట్లు వెల్లడైందని, ఈ కేసులో మొత్తం ముగ్గురిని అరెస్టు చేశామని, పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని డీసీపీ వివరించారు.
ఫోర్స్ ఈగిల్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దానికి లీడ్ చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్ ఈ ప్రాసెస్లో భాగంగా ముప్పై ఒకటో తారీఖున నిన్న నిన్న సాయంత్రం మనం ఈగిల్ అలాగే task force Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫార్టీ ఎయిట్ చూపించలేదా L C D blots
L C D L S D
L S D blots కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి పేరు కొండారెడ్డి. ఏరాళ్ళు
వాళ్ళు బాబు వాళ్ళు తీసుకురండి, పెట్టండి, పెట్టమన్నారు బాబు వాళ్ళు తీసుకోనండి.
అక్యూజ్ని ప్రొడ్యూస్ చేయండి అనక.
ఇంకొక వ్యక్తి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను B Tech final year student, Kondareddy అన్న అతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్. ఇతను విశాఖపట్నం వైఎస్ఆర్సిపి యువ విద్యార్థి అధ్యక్షుడు, ఇంగ్లీష్లో ఏంటి
Youth student leader.
Youth student leader Kondareddy అన్న అతను. తంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా B Tech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే why Visakhapatnam youth student leader, అతను గీత్ అన్న గీత్ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఇది ఈ ఎల్ఎస్డి అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి రా తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. శంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ శంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ఎస్డి బ్లాట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as why Visakhapatnam city task force team జాయింట్గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి స్ట్రిప్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర లోడుతో వెళ్తున్న లారీ ఢీకొట్టింది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సుపై కంకర లోడు పడిపోవడంతో పలువురు ప్రయాణికులు దాని కింద కూరుకుపోయారు. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందగా ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు.
చెయ్యి తీయడానికి లేదు పాపం. ఆయన ఏడ తీస్తాడు చెయ్యి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.